సంఘ సేవకులు టామ్స్ సౌత్ చెన్నై జిల్లా ప్రెసిడెంట్ రొడ్డా జయరాజ్ 66వ జన్మదిన వేడుకలు జూలై 7వ తేదీన కోలాహలంగా జరుపుకున్నారు. కుటుంబ సమేతంగా కలిసి కేక్ను కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ఈ వేడుకల్లో సెయింట్ థామస్ మౌంట్ గ్రామ పంచాయతీ పెద్దలు T.M. గోపి, S. Rangaiah, Matangi Narasaiah, V. Rajesh, CH. Padmaiah, A. Penchalaiah తదితరులు పాల్గొని రొడ్డా జయరాజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు సంక్షేమ సహాయకాలు అందజేశారు. జూలై 8వ తేదీన తమిళనాడు ఆది ఆంధ్ర అరుంధతీయ మహాసభ టామ్స్ ఆధ్వర్యంలో టామ్స్ వ్యవస్థాపకులు గొల్లపల్లి ఇజ్రాయెల్ అధ్యక్షతన టామ్స్ రాష్ట్ర అధ్యక్షులు నేలటూరి విజయ్ కుమార్ నేతృత్వంలో స్థానిక నుంగంబాకంలో జనోదయ ప్రధాన కార్యాలయం వేదికగా రొడ్డా జయరాజ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా గొల్లపల్లి ఇజ్రాయెల్, ఎన్ విజయ్ కుమార్ అలాగే టామ్స్ ముఖ్య నాయకులు B.N. Balaji, V. Devadanam, Swarna Jayapal, CH. Tirumalarao, Rosaiah, Prasanna తదితరులు పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే రొడ్డా జయరాజును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గొల్లపల్లి ఇజ్రాయెల్ మాట్లాడుతూ సమాజ సేవకు రొడ్డా జయరాజ్ ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు. పారిశుద్ధ కార్మికులకు అలాగే సమాజంలోని నిరుపేద వర్గాల వారికి టామ్స్ తరఫున సహాయపడుతున్నారని ఆయనను అభినందించారు. అనంతరం తన పుట్టినరోజు వేడుకలను ఎంతో అభిమానంతో, ప్రేమతో ఘనంగా జరుపుకున్న కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, టామ్స్ నిర్వాహకులకు రొడ్డా జయరాజ్ ధన్యవాదాలు తెలియజేశారు.